మీరు టమాటో, బీరకాయ, దోసకాయ, బెండకాయ వంటి కూరగాయలు నాటారా? నాటిన కొన్ని రోజుల్లో మొక్కలు పసుపు రంగులోకి మారిపోతున్నాయా? ఆకులు ముడతలు పడుతున్నాయా? వేర్ల దగ్గర కుళ్ళినట్టు అనిపిస్తుందా? మొక్కలు చనిపోతున్నాయా? ఒక్కసారిగా మొక్కల వృద్ధి ఆగిపోతే మీరు వేసిన ఖర్చు అంతా వృధా. అందుకే కూరగాయలు నాటిన మొదటి దశలోనే సరిగ్గా చూసుకోకపోతే దిగుబడిపై విపరీతమైన ప్రభావం పడుతుంది. ధరణి ప్రేక్షకులకు నమస్కారం. మమ్మల్ని ఇంతలా ఆదరిస్తూ వస్తున్న రైతులందరికీ ధన్యవాదాలు. చాలా మంది రైతులు మొక్కలు నాటిన వెంటనే రసాయన ఎరువులు వేస్తారు. కానీ అవి వాడిన తర్వాత వేర్లను దెబ్బతీస్తాయి. ఆకులు పసుపు రంగులోకి మారిపోతాయి, భూమి గట్టిపడుతుంది, మొక్కలు తక్కువ రోజుల్లోనే కుంగిపోతాయి. అందుకే మొక్కకు జీవం పోసే అసలైన పరిష్కారం కావాలి. అది కూడా హండ్రెడ్ పర్సెంట్ సేంద్రియంగా ఉండాలి. మహతి ఎకోటెక్ సంస్థ తయారు చేసిన హండ్రెడ్ పర్సెంట్ సేంద్రియ ఉత్పత్తులు ధరణి శుద్ధి, నానో గోల్డ్, నానో పొటాష్ ఇవన్నీ కలిసి మీ కూరగాయ మొక్కలకు ఆరోగ్యాన్ని, నేలకి జీవాన్ని, దిగుబడిని రెట్టింపు అవుతాయి. ధరణి శుద్ధి ఇది నేలను గుల్లగా చేసి వేర్లకు ఆహారం, గాలి, నీరు చక్కగా అందేలా చేస్తుంది. Humic acid, seaweed, fulvic acid మరియు మైక్రో న్యూట్రియంట్ తో భూమిని సారవంతంగా చేస్తుంది. వేరు తెగుళ్లను అడ్డుకుంటుంది. మొక్కల ఎదుగుదల మొదటి దశ నుండే బాగా ఉంటుంది. నానో గోల్డ్ పద్నాలుగు రకాల మైక్రో న్యూట్రియంట్స్ తో మొక్క ఆకుల్ని ఆకుపచ్చగా మెరిసేలా చేస్తుంది. కిరణజన్య సంయోగ క్రియ బాగా జరిగి మొక్క షైనింగ్ గా ఉంటుంది. నానో పొటాష్ కూరగాయల బరువును, నాణ్యతను పెంచుతుంది. పొటాషియం అవసరం మేరకు అందిస్తుంది. ఒక లీటర్ నానో పొటాష్ మీకు యాభై కేజీల పొటాష్ బస్తాతో సమానం. ధరణి శుద్ధి భూమికి జీవం పోసే మొదటి దశ. మొక్కలు నాటిన ఏడు రోజుల్లోపు ఇది వాడాలి. ఎకరానికి రెండు కేజీలు చల్లుకోవాలి. ఇది వేర్ల వృద్ధిని వేగంగా ప్రారంభిస్తుంది, నేల సారాన్ని పెంచుతుంది. Nano gold plus nano potash spray. ఒక లీటర్ నానో గోల్డ్ ను ఐదు వందల మిల్లీ లీటర్ల నానో పొటాష్ రెండు వందల లీటర్ల నీటిలో కలిపి మొక్కలపై స్ప్రే చేయాలి. ప్రతి పదిహేను రోజులకు ఒకసారి మొత్తం ఆరు సార్లు స్ప్రే చేయాలి. ఈ ఉత్పత్తుల వాడకం వల్ల వేర్లు ఎదుగుదల బాగా జరుగుతుంది, ఆకులు పచ్చగా మెరిసిపోతాయి, ఫోటోసింథసిస్ బాగా జరిగి మొక్క ఆరోగ్యంగా ఉంటుంది. కూరగాయల పరిమాణం, బరువు, రంగు మెరుగవుతుంది. నానో పొటాష్ వలన పొటాష్ అవసరం పూర్తిగా తీరుతుంది. రసాయనాల అవసరం లేకుండానే పంట ఆరోగ్యంగా పెరుగుతుంది. Dharani AgriLife సేంద్రియ ఉత్పత్తులు ప్రస్తుతం తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల్లో చాలా మంది రైతులు విజయవంతంగా వాడుతున్నారు. వాళ్ళలో చాలా మంది మా ఛానల్లో వారి అనుభవాలను షేర్ చేసుకున్నారు. ఈ మార్గంలో మీరు కూడా ముందుండాలంటే ఇప్పుడే మొదలు పెట్టండి. మీ కూరగాయల పంటకు రసాయన రహిత ఆరోగ్యకరమైన ప్రారంభం ఇవ్వండి. ఇప్పుడే ఈ మూడు ఉత్పత్తులను వాడండి. ధరణి శుద్ధి, నానో గోల్డ్, నానో పొటాష్. మరిన్ని వివరాల కోసం వెంటనే nine one two one three one nine zero nine one number కి కాల్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ రైతు మిత్రులకు షేర్ చేయండి. మన Dharani AgriLife ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. ధన్యవాదాలు.